హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకి నీళ్ళు పోస్తూ మనమైతే కొన్ని కబుర్లు చెప్పేసుకుందాం. అవి ఏంటంటే మనము ఇలా మొక్కలకి వాటర్ పోసేటప్పుడు ఓన్లీ మొదలకే కాకుండా మనము ఏం చేస్తున్నాము, మొదలకు పోస్తే ఆపేస్తాం. అలా కాకుండా ఇలా చక్కగా తలారా స్నానం చేయించాలండి మొక్కలకైతే. అప్పుడే అవి ఫ్రెష్గా, మనకి ఎలాగా తలకు స్నానం చేస్తే బుర్రంతా బరువు భారంగా ఉండకుండా తేలిగ్గా అయిపోతుందో వాటికి కూడా అంతేనండి. పగలంతా ఎండ బారిన పడి అవైతే చాలా అసలు చాలా ఎనర్జీ అయితే తగ్గిపోతాయండి. అప్పుడు మనం ఏం చేయాలంటే సాయంత్రం ఎండ తగ్గాక మనము మంచిగా వాటికి watering చేసి తలార స్నానం చేస్తే, అంటే మొక్క అంతా తడిపేలాగా watering అయితే చేయాలి. అదే తల స్నానం అనమాట వాటికి. అయితే మనం ఇలా చేయడం వల్ల అవి ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా అవి చక్కగా డల్నెస్ నుంచి బయటపడతాయి. గ్రీనరీ కూడా మన గార్డెనింగ్ అనేది ఉంటుంది. అలాగే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే చక్కగా మన garden అయితే బాగుంటుందండి. ఇలా అందరూ కూడా ఎవరికి ఓపిక ఉన్నంత వరకు వారు మన సొంతంగా మన టెర్రస్ మీదే ఒక 4 టబ్బులు పెట్టుకొని మంచిగా ఆర్గానిక్ ఫుడ్ అయితే తీసుకుందామండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కనుక మనము ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఒక ఆకుకూర నుంచే స్టార్ట్ చేయండి. ఆకుకూర, ఒక మెంతికూర, గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవే పెట్టుకోండి. మీరు మీకు తోచినట్టు వేస్ట్ అయిపోయిన డబ్బాలు తీసి అందులో మట్టి పోసి కిచెన్ వేస్ట్ వేసి మంచిగా ఒక ఆకుకూర విత్తనాలు చల్లండి చాలు, మీకే ఇంట్రెస్ట్ పుడుతుంది. చక్కగా మీరు ఇంకా కూరగాయలు కూడా పండించేద్దాం అన్నట్టు మీకు ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. ట్రై చేయండి. ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మనము ఇప్పుడు కెమికల్తో పండించిన ఆహారం తింటున్నాము, దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు అయితే మనకు వస్తున్నాయండి. చాలా చాలా లేడీస్కి అయితే గర్భసంచి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. పూర్వం రోజుల్లో అవేవి ఉండే కాదు అంటే ఎందుకు తెలుసా? మంచి హెల్తీ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ తినేవాళ్ళు. అందువల్ల మన పూర్వీకులు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఇన్ని అనారోగ్యాలకు గురవుతున్నాము అంటే కారణం
కెమికల్తో పండించిన ఆహారం తినడం వలన మనం చాలా చాలా ఆరోగ్యాన్ని అయితే నష్టపోతున్నామండి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి చేతనైనంత వాళ్ళు కనీసం ఆకుకూరలైనా పండించుకొని తింటే చాలా చాలా ఆరోగ్యం అయితే మనం సొంతం అవుతుంది. ఇది కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఓకేనండి, మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.